పావని చెప్పండి మీరింకా కరెంటు బిల్లు వచ్చి ఫ్యూజుల్ పీక్కుని వెళ్ళిపోయాడండి ఒక్క పూట ఆగమని ఎంత రిక్వెస్ట్ చేసినా అసలు నా మాట వినలేదు సరే నేను మాట్లాడతా ఉండు నువ్వు లైన్ మ్యాన్ గారు నేను సుధాకర్ అండి అదే సార్ మా ఇంటి దగ్గర ఫ్యూజులు పీక్ అవును సార్ రెండు రోజులు లేట్ అయితేనే ఫీజులు పీకేస్తారండి అవును సార్ చేశారు ఫోన్ చేశారు నేను కట్టలేకపోయినా రెండు రోజులు లేట్ అయింది అంత మాత్రం కరెంట్ కట్ చేస్తారా ఇంట్లో చదువుకునే పిల్లలు ఉండారు మీరు కరెంట్ తీసేస్తే మా పిల్లలు చదువులేంటండి గవర్నమెంట్ నుంచే ప్రజలకు ఇవ్వాల్సిన జీతాలు బిల్స్ అన్ని కట్ ఇస్తున్నారండి నేను నేను ఒక కాంట్రాక్టర్ అండి గవర్నమెంట్ వర్కులు చేశా నాకు రావాల్సిన బిల్స్ సంవత్సరాల తరబడి ఆపేసి ఉంచారు అక్కడ ఇరవై ఏడు లక్షల రూపాయల బిల్లు అక్కడ ఆగిపోయి ఉంది మరి అవేందుకు ఇవ్వట్లేదండి అంటే ప్రభుత్వాలు టైంకి ఇవ్వాల్సి ఇవ్వలేకపోతేనేమో రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవు ప్రభుత్వం పరిస్థితి ఏమో బాగోలేదు మీరే అర్థం చేసుకోవాలని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చే వదిలేస్తారు మరి మా ఆర్థిక పరిస్థితి బాగోలేదని అని చెప్పినా గానీ ఇంటికొచ్చి నిర్దక్షణ కరెంట్ కట్ చేస్తారు ఏం ప్రేజర్ అండి మా జీవితాలు తాడుకుంటున్నారు అనవసరమైనటువంటి ఉచిత పథకాలు అంటే పావుల పరకా ఇవ్వటం మళ్ళీ ప్రతి ఒక్కటే రేట్లు పెంచేసి పేక పట్టుకుని మా దగ్గర వసూలు చేయటం మీ ఇష్టానుసారంగా సారంగా పెంచుతున్నారు కదండి కరెంట్ ఛార్జీలు మే వైఫ్ అండ్ హస్బెండ్ ఇంట్లో ఉండేది పొద్దున్నే మా యావత్ డ్యూటీకి ఆమె వెళ్ళిపోతే నా డ్యూటీకి నేను వెళ్ళిపోతాను మేము పొద్దున్నే పోతే మళ్ళీ రాత్రికి ఇంటికి చేరేది కరెంట్ వాడేళ్ళు కూడా లేరు నెలకి మూడు వేల రూపాయల పైన బిల్ వస్తుంది మూడు వేల రూపాయల బిల్ ఏంటండి మేము ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునే చిన్న వ్యక్తులు నెల కరెంట్ బిల్లు మూడు వేల పైన కడితే ప్రజలన్నీ చూస్తున్నారు సమాధానం గట్టిగానే చెప్తారు

ఫ్యాన్ ఏమని మన మెట్ల మీద చూసేటప్పుడు కరెంట్ కదా అవునా వదిన అన్నయ్య చే కడుక్కోండి ఏమన్నా తిందురు గాని ఇంట్లో నేను ఏం చేసినా మీ అన్నయ్యకి నచ్చదు వదిన మటన్ కర్రీ మా చెల్లి చేయాలి నేను తినాలి అంటారు ఇప్పుడు చేయించుకొని తినండి అది మా అన్నయ్యకి నా మీద ఉన్న ప్రేమ వదిన సరే నేను వంట ప్రిపేర్ చేస్తా ఉండండి అయ్యో భగవంతుడా ఇప్పుడు నేనేం చేయాలి అన్నయ్య వదిన వస్తే కనీసం మంచి భోజనం కట్టలేకపోతున్నాను ఈయనకి ఫోన్ చేస్తా తన దగ్గర కూడా అసలేమీ డబ్బులు లేవు ఇప్పుడు ఏం చేయాలి భగవంతుడా ఆహ ఏమండి ఆ బావనే మీ అన్నయ్య ఎందుకు నాకు యాభై వేలు ట్రాన్స్ఫర్ చేశాడు ముగమే నా ఇబ్బందిగా ఉందన్నడిగా ఏంటి ఎందుకు పావని ఆయన ఇప్పటికే మనకు చాలా చేశాడు అన్నయ్య పంపాడా అదేంటి వడగలేదా సరే అన్నయ్య వద్దు వచ్చారు మీరు మాటన్ ఏదైనా తీసుకొని త్వరగా రండి ఆ సరేరా వచ్చేస్తున్నా ఎన్ను పూసనా తిరిగేనమ్మ ఒక్క క్షణమును కనబడకుంటే నా తను పాపలు కమిలిపోతాయి ఒక్క ఘడియను మాట్లాడకుంటే చెల్లెమ్మ నీ దిక్కులేని పక్షినైకా నమ్మా చెల్లెమ్మ